మాది ఫార్మర్స్ పార్క్ అనే సాయిల్ టెస్టింగ్ ల్యాబొరేటరీ మరియు అడ్వైజరీ అందించే ఒక కంపెనీ. మనం 100% సేంద్రీయ వ్యవసాయం ఎవరైతే చేస్తున్నారో, అది కూడా మా ప్రోటోకాల్స్ ఎవరైతే ఫాలో అవుతున్నారో ఆ రైతులకు మాత్రమే మేము మార్కెటింగ్ సపోర్ట్ అనేది అందించడం జరుగుతుంది. ఇప్పటి వరకు చేసింది అంటే 20 టన్నుల మ్యాంగోస్ వరకు ఇప్పటి వరకు మనం మార్కెటింగ్ చేయడం జరిగింది. ప్రస్తుతం మేమైతే కొంటుంది ఎంతైతే 120 రూపాయలకి మనం కొనుగోలు చేస్తున్నాం రైతు వద్ద నుండి. దాదాపు 180 రూపాయలకే మనం ఎండ్ కన్జ్యూమర్కి మనం ఆర్గానిక్ ప్రోడక్ట్ అనేది సప్లై చేయడం జరుగుతుంది అనమాట. మన ఫార్మర్స్ పార్క్ రీచ్ అయ్యేటప్పుడు ఇమీడియట్గా మీ పంట అంతటిని మీ 20 ఎకరాలు 100 ఎకరాలని మనం ఆర్గానిక్లోకి మార్చేయండి అనేది మేము చెప్పట్లేదు. మీరు ఏదైతే ప్లేస్లో ఒక 20 ఎకరాలు ఉందో అందులో ఒక స్థలం ఇది కంప్లీట్గా మా ప్రోటోకాల్ ఫాలో అవ్వండి, ఈ పంటని ప్రస్తుతానికి మేము తీసుకుంటాం. ఈ ప్రోటోకాల్ మీకు జెన్యున్గా అనిపించి మీకు పంట దిగుబడి సాధిస్తున్నారు, మంచి రేటు ఇస్తున్నాము అనే నమ్మకం మీకు కుదిరినప్పుడు ఈ మిగతా చుట్టూ ఉన్న వ్యవసాయాన్ని కూడాను ఆర్గానిక్లోకి మార్చండి అనేది కండిషన్ అనమాట. సో మ్యాంగోస్ కట్ చేసేటప్పుడు కూడా రైతులందరూ బాగా అబ్జర్వ్ చేయాలి. బాగా ఇటువంటి మూడిక అనేది ఈ మూడిక దగ్గర బాగా నల్లగా మారిపోవాలి, అటువంటి వాటిని మాత్రమే కట్ చేయాలన్నమాట.
మనం అంటే చెట్టు మీద ఒక 60% వచ్చిన కాయని తీసుకొచ్చి మనం గడ్డిలో వేసి కనుక మగ్గిస్తే 5 నుంచి 7 రోజుల క్రమంలో కొన్ని కొన్నిగా కొన్ని కొన్నిగా క్రమక్రమంగా మగ్గుతూ వస్తూ ఉంటాయి అన్నట్టు. జనరల్గా దశరి అయితే ఒక 2-3 డేస్ మాక్సిమం 3 డేస్లో పండిపోతుంది అన్నట్టు. అది మనం జనరల్గా బేసికల్గా ఈ మందులు వేసిన ఎలా ఉంటాయి అంటే కంప్లీట్గా బయట నుంచి ఎల్లో అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇది లోపల నుంచి స్టార్ట్ అవుతాం. మేము ఇంకోటి ఏంటంటే ఫామ్ విజిట్స్ కూడా పెడతాం అన్నట్టు. ఫామ్కి వచ్చి ఫామ్లో సొంతంగా కూరగాయలు కోసుకోవచ్చు, plus at the same time mangoes pluck చేసుకోవచ్చు. అంటే ఎప్పుడైతే మీరు డైరెక్ట్గా ఫార్మర్స్తో ఇంటరాక్షన్ అనేది ఉంటుందో ఈ ప్రాసెస్ అంటే అడల్ట్రేషన్, ఫుడ్ అడల్ట్రేషన్ అనేది జీరో చేస్తుంది కంప్లీట్గా.
ప్రస్తుతం మామిడికి సంబంధించి కీలక దశకు చేరుకున్నాం. ఇప్పుడిప్పుడే మనకి బంగినపల్లి మామిడి పళ్ళు మార్కెట్లోకి రాక మొదలైంది. ఇప్పటిదాకా మార్కెట్లో కనిపించినవన్నీ దాదాపుగా మనకి పచ్చివి కోసి కార్బైడ్తో పండించినవే. అయితే ఇటీవల మనకి మంగళవారం తెలుగు రాష్ట్రాల్లో కురిసినటువంటి అకాల గాలి వానతో కూడిన వర్షం మామిడికి తీవ్ర నష్టం చేకూర్చింది. 70-80 కిలోమీటర్ల వేగంతో వీచిన గాలులతో చాలా వరకు మామిడికాయలు రాలిపోయాయి. ఆ రాలిన మామిడిని ఏం చేయాలో దిక్కుతోచడం లేదు. అసలే ఈసారి దిగుబడి అంతంత మాత్రం అనుకుంటున్న సమయంలో మూలిగే నక్కపై తాటిపండుల ఈ అకాల వర్షం తీవ్ర నష్టాన్ని కలిగించింది. గాలివాన బీభత్సం అనంతరం తోటల పరిస్థితి ఎలా ఉందో తెలుసుకునేందుకు పరిగి వికారాబాద్ వైపు రావడం జరిగింది. ఇక్కడ మనకి మామిడి రైతులకి యాజమాన్య పద్ధతులు తెలియజేయడంతో పాటు మార్కెటింగ్కి అండగా నిలుస్తున్నటువంటి మా మిత్రుడు పొన్నాన రాంబాబు సేవలు అందిస్తున్న మామిడి తోటలో మనం ఉన్నాం. నమస్తే తమ్ముడు.
నమస్తే అన్నయ్య.
రాంబాబు ఫార్మర్స్ పార్క్ అనే ఒక కంపెనీకి ఎండి, అలాగే Navanirman foundation అనే స్వచ్ఛంద సంస్థను స్థాపించి అగ్రి టూరిజం కాన్సెప్ట్ తోటి పిల్లలకి వ్యవసాయ క్షేత్రాలని పరిచయం చేస్తూ వస్తున్నాడు. రాంబాబు తమ్ముడు, ఇటీవల మనకి మొన్న 3 రోజులు కురిసినటువంటి వర్షం చాలా చోట్ల తీవ్ర నష్టాన్ని చేకూర్చింది. మీరు సాంకేతికంగా సేవలు అందిస్తున్నటువంటి మామిడి తోటలకు సంబంధించి ఏమైనా నష్టం జరిగిందా?
సో ప్రకృతి వైపరీత్యాల వల్ల జరిగే నష్టాలు అందరికీ సమానమే. ఎందుకంటే దాదాపు 60-70 కిలోమీటర్ల వేగంతో మనకి గాలులు అనేవి వీయడం జరిగింది. సో వర్షాలు కూడా సడన్ గా మనం కురవడం వల్ల ఎక్కువ అయితే పంట నష్టం అయితే ఎక్కువ జరిగింది.
అంటే దాదాపుగా నష్టం మనం చెప్పుకుంటే గనక లెక్కల్లో ఏ మేరకు నష్టం వాటిల్లింది?
సో ఈ సంవత్సరము రావడమే పూత తక్కువ వచ్చింది. ఆ పూత అనేది కాయగా మారడమే చాలా తక్కువ స్థాయిలో రావడం జరిగింది. సుమారు ఒక ఎకరాకు వచ్చేటప్పటికి 1 టన్ను 2 టన్నులు రావడమే అగాధంగా ఉండిపోయింది. ఇంకా కొన్ని ఫార్మ్స్ అయితే మేము చూస్తున్న ఫార్మ్స్ అయితే ఇంకా దారుణంగా 500 కేజీలు 600 కేజీలే రావడం జరిగింది. ఈ 500 600 కేజీల్లో ఈ వర్షం కారణంగా సుమారు 40% పైగా నష్టపోయారు రైతులు.
మామిడి రైతులకి మీరు అందిస్తున్నటువంటి సేవలేంటి?
మాది ఫార్మర్స్ పార్క్ అనే సాయిల్ టెస్టింగ్ ల్యాబొరేటరీ మరియు అడ్వైజరీ అందించే ఒక కంపెనీ. సో మనం కేవలం అడ్వైజ్ ఇవ్వడమేతో పాటుగా వాళ్ళకి మార్కెటింగ్ సపోర్ట్ కూడా మనం అందిస్తున్నాము. సో ఈ అడ్వైజ్ అనేది మనము 3 రకాలుగా విభజించడం జరిగింది. అందులో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నటువంటి ప్రకృతి రైతులు, మరియు రసాయన వ్యవసాయం నుండి ప్రకృతి వ్యవసాయంలోకి మారుతూ ఉన్నటువంటి రైతులకి, అలాగే రసాయన వ్యవసాయం చేస్తున్న రైతులకి, ముగ్గురు రైతులకు కూడా మనము సేవలను అందించడం జరుగుతుంది. సో ఎవరైతే ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతులకి మనం పూర్తి స్థాయిలో మార్కెటింగ్ అందిస్తూ, రసాయన వ్యవసాయం నుండి ప్రకృతి వ్యవసాయంలోకి మారుతున్నటువంటి రైతులకి 3 సంవత్సరాల తరువాత మనం ఆ రైతులకు మన మార్కెటింగ్ సపోర్ట్ అనేది అందించడం జరుగుతుంది. రసాయన వ్యవసాయం చేస్తున్న రైతులకి కేవలం మనము సలహాలు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది.
అంటే మీరు ఇప్పుడు మార్కెటింగ్ చేసేది సేంద్రియ వ్యవసాయంలో పండించినవే చేస్తున్నారా, లేకపోతే రసాయనాలకు సంబంధించినవి కూడా?
మనం 100% సేంద్రియ వ్యవసాయం ఎవరైతే చేస్తున్నారో, అది కూడా మా ప్రోటోకాల్స్ ఎవరైతే ఫాలో అవుతున్నారో ఆ రైతులకు మాత్రమే మేము మార్కెటింగ్ సపోర్ట్ అనేది అందించడం జరుగుతుంది.
ఇప్పుడు పచ్చికాయలు తీసుకెళ్తే మార్కెట్లో ఎవరు కొనరు, వాటిని పారేయకుండా మీకు తెలిసి వాల్యుయేషన్ చేయటం ఏమైనా ఐడియా ఉందా?
ఇప్పుడు ప్రస్తుతానికైతే అటువంటి వాల్యూ అడిషన్ అనేది మనమైతే చేయటం లేదన్నయ్య.
ఇప్పుడు మామిడి పరంగా మీరు గమనించినట్లయితే ప్రపంచంలోనే మామిడి ఉత్పత్తికి మనది పెద్ద దేశం, దిగుబడి విస్తీర్ణ పరంగా. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ దేశంలో 2వ స్థానం. అంటే మామిడికి ప్రసిద్ధి అయినటువంటి దేశంలో అకాల వర్షాలతో మామిడి దెబ్బతింటే వాటిని ఏం చేయాలి, ఉపోత్పత్తులు ఏం చేసుకోవచ్చు అనేది చెప్పే నాదుడే లేడు. మామిడికి చాలా పరిశోధనా కేంద్రాలు ఉన్నాయి, ఉపోత్పత్తుల్ని ఎంకరేజ్ చేసే సంస్థలు కూడా ఉన్నాయి. కానీ తోటలో రాలిపోతే దాన్ని ఏం చేయాలో ఒక్కరి పరిష్కారం చెప్ప. బాగా క్లోజ్ అయిన ఒక మిత్రుడు ఇలా పచ్చికాయలు రాలిపోయినాయి, ఏం ఆమ్చూర్ చేయాలనుకుంటున్నానంటే ఇమీడియట్గా నాకు తెలిసిన ఒక కృష్ణా జిల్లా రైతుని అటాచ్ చేశాను. బట్ ఎంతమంది రైతులు అలా తెలుసుకొని శోధించి ఆమ్చూర్ చేస్తారు? మామిడికి ప్రసిద్ధి అని చెప్పుకుంటున్న ఆ విషయంలో వీక్గా ఉండటం వలన రైతులు ఇంకా నష్టపోతున్నారు. సరే, ఈ విషయం పక్కన పెడితే ఎట్లా కొనుగోలు చేస్తున్నారు, ఏ ధరకి ఇస్తున్నారు?
ఇప్పుడు మనము ప్రధానంగా మార్కెటింగ్ సపోర్ట్ అందిస్తున్న వెరైటీస్కి వచ్చి ఒక టాప్ ఒక 10 రకాల వెరైటీస్కి మనం మార్కెటింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది మన రైతులకి. బయట రెగ్యులర్గా ఇచ్చే మార్కెట్ ప్రైస్కి మనం ఇచ్చే మార్కెట్ ప్రైస్కి మీరు కంపేర్ చేసుకుంటే చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణగా మనకి బంగినపల్లి బయట మార్కెట్లో మనకు వచ్చేటప్పటికి కిలో 40 రూపాయల నుండి 50 రూపాయల వరకు కిలో ధర ఉంది హోల్సేల్లో. ప్రస్తుతం మేమైతే కొంటుంది ఎంతైతే 120 రూపాయలకి మనం కొనుగోలు చేస్తున్నాం రైతు వద్ద నుండి.
అంటే రైతు దగ్గర నుంచి మీరు 120
మేము రైతు వద్ద నుండి 120 రూపాయలు కొనుగోలు చేస్తున్నాము. అలానే మేము 120 రూపాయలు కొనుగోలు చేస్తున్నాం కదని దీన్ని ఒక 1000 రూపాయలకి అమ్మట్లేదు. దీని మీద ట్రావెల్ ఎక్స్పెండిచర్స్, అలాగే లేబర్ ఫెసిలిటేషన్, ప్లస్ ఇక్కడ వచ్చే గొడౌను ఎక్సెట్రా ఏవైతే మా ఎక్స్పెండిచర్స్ ఉంటాయో ఈ ఎక్స్పెండిచర్స్ని క్యాలిక్యులేట్ చేసుకుంటూ దాదాపు 180 రూపాయలకే మనం ఎండ్ కన్జ్యూమర్కి మనం ఆర్గానిక్ ప్రోడక్ట్ అనేది సప్లై చేయడం జరుగుతుంది అనమాట.
అంటే 120 కొని 180కి అమ్ముతున్నారు.
180 రూపాయలకి మనం అమ్ముతున్నాం.
120 రూపాయలు రైతు కంటే చాలా మంచి ధర. మరి ఈ వీడియోని చూసి చాలా మంది రైతులు మా పంట కూడా మీరు కొంటారా అని అన్నారనుకో, మీరు కొనగలుగుతారా? ఆ శక్తి ఉందా?
లేదు, ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ అనేవి అప్లై చేస్తాము. మేము న్యాచురల్ ఫార్మింగ్ అని ఫార్మర్ ఎంతైతే చెప్పుకుంటున్నారో అతను అది నిజంగా అతను న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నారా లేదా అనేది మేము బ్యాక్ ఎండ్ వెరిఫికేషన్ కూడా అంతగానే ఉంటుందని. సో బ్యాక్ ఎండ్ వెరిఫికేషన్ చేస్తూ సో వాళ్ళు ఏ పద్ధతిలో దాన్ని మేనేజ్ చేసుకుంటూ ఆ క్రాప్ని తీశారు అనే దాని మీద ఒక కంక్లూజన్కి వచ్చి ఇది నెక్స్ట్ వచ్చే సంవత్సరానికి దీనికి షెడ్యూల్ అవుట్ చేస్తాం తప్ప ప్రజెంట్ ఉన్నటువంటి మా ఫార్మర్స్ పార్క్ సభ్యత్వం కానీ Navanirman foundation సభ్యత్వం కానీ తీసుకోకుండా ఉన్న రైతుల దగ్గర అయితే మనం ఎటువంటి ప్రొక్యూర్మెంట్ అనేది చెయ్యం. ఎందుకంటే మేము కన్జ్యూమర్కి అష్యూర్డ్ ఇస్తున్నాం, మా దగ్గర తీసుకున్న ప్రోడక్ట్ అనేది 100% genuine chemical free natural product అని. ఇక్కడ ఎవరు నమ్మాలి అనుకుంటే పండించే రైతునే నమ్మాలి. ఆ పండించే రైతు మమ్మల్ని ఎన్ని సంవత్సరాల నుండి మా మధ్య ఉన్న బాండ్ ఏంటి, రైతుకి మాకున్న కనెక్షన్ ఏంటి, అది మేము అర్థం చేసుకొని తను ఏ ఏ పద్ధతుల్లో తను పండిస్తున్నాడో తెలుసుకొని ఆ నమ్మకం వచ్చిన తర్వాత మాత్రమే తనకి మార్కెటింగ్ సపోర్ట్ అనేది మన కంపెనీ నుండి కానీ మన ఎన్జిఓ నుండి కానీ సపోర్ట్ అనేది అందించడం జరుగుతుంది.
ఓకే, అలా కాకుండా మీరు చెప్పారు ఇటు ఎండ్ యూజర్తో పాటు రీసెలర్లకు కూడా అమ్ముతున్నాం అన్నారు. ఒకవేళ రీసెలర్లకి తోటల లెక్కన మీరు అమ్మితే వాళ్ళకి ఎంత అమ్ముతున్నారు?
రీసెల్లర్కి మనం తోటను బట్టి అమ్మేటప్పుడు ఏంటంటే ఇందులో రెండు విధాలుగా మనం అమ్మడం జరుగుతుంది. ఒకటి రీసెల్లర్ కంప్లీట్గా తోటగా తీసుకోవడం, లేదు అనుకుంటే మాకు ఇంతింత క్వాంటిటీ కావాలి, ఇంత క్వాంటిటీ మాకు బల్క్లో పంపిస్తే ఎంతకి ఇస్తారనేది ఈ రెండు డీల్స్ అనేవి మన మధ్య నడుస్తూ ఉన్నాయన్నమాట. ఇందులో తోట వైజ్గా ఇచ్చేటప్పుడు మేము ఫార్మర్కి తోటగా తీసుకునేటప్పుడు ఒక సర్టైన్ ఒక బడ్జెట్లో మేము తీసుకుంటాం. లైక్ ఒక 1 lakh తీసుకున్నాము అనుకుంటే దానికి ఒక 10% మనం రీటైలర్కి ఇచ్చేస్తున్నాం అనమాట. అంటే ఎవరు ఆర్గానిక్ స్టోర్స్ కావచ్చు, మిగతా ఆర్గానిక్ సప్లైస్ కావచ్చు, ఏవైతే ఉంటున్నాయో వీటన్నిటికీ ఒక 10% మార్జిన్ వేసుకుంటూ మనం ఇచ్చేస్తున్నాం.
ఈ సంవత్సరం అలా మీరు ఎంతమంది మామిడి రైతుల పంటను కొనుగోలు చేశారు?
ఇప్పుడు మొత్తం ఈ స్టిల్ ఈ రోజు వరకు మనం కంప్లీట్గా చేస్తున్న మార్కెట్ ఇప్పటి వరకు చేసింది అంటే 20 టన్నుల మ్యాంగోస్ వరకు ఇప్పటి వరకు మనం మార్కెటింగ్ చేయడం జరిగింది.
ఇంకొక 20 టన్నులు అనేది ఇంకా మనం సేల్ చేయడానికి ఇంకా ముందు నెక్స్ట్ మంత్ వరకు మనం సేల్ చేయడానికి రెడీగా ఉంది. సో సుమారు ఈ 20 టన్నుల్లో సుమారు 700కు పైగా రైతులు ఈ 20 టన్నులు ప్రొడ్యూషన్ తీయడంలో పార్టిసిపేట్ చేశారనమాట.
అంటే 700 మంది మీకు మ్యాంగో రైతులు సేంద్రియంగానేనా?
సేంద్రియంగా పండించిన వాళ్ళు.
ఎక్కడ?
ఇప్పుడు మన ఏపీ, తెలంగాణ అంటే ఇక్కడ 700 మంది రైతులను ఎందుకంటే ఇంత ఫిగర్గా మీకు చెప్తున్నాము అంటే అందరూ కూడాను కన్వర్షన్ నుండి ఆర్గానిక్లో మారిన వాళ్ళే. సో మేము ఇచ్చినటువంటి అష్యూరెన్స్, మేము ఇస్తున్నటువంటి ప్రోటోకాల్స్ ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళ దగ్గర నుండి మాత్రమే సిస్టమేటిక్గా మాత్రమే మనం ప్రొక్యూర్ చేస్తాము.
అంటే 700 మంది రైతులు అయితే మీరు సేంద్రియంగా ఉన్నారంటారా?
100%. ఇప్పుడు మనం ఉంటున్న ఫామ్ కూడా ఒకవైపు చేస్తుంటే అది కన్వర్షన్ ఆర్గానిక్ అనేది ఒకవైపు చేస్తున్నారు, ఇది కంప్లీట్గా ఆర్గానిక్ అనేది ఒకవైపు చేస్తున్నారు. అంటే ఒక రైతుని మనం మన ఫార్మర్స్ పార్క్ రీచ్ అయ్యేటప్పుడు ఇమీడియట్గా మీ పంట అంతటిని మీ 20 ఎకరాలు 100 ఎకరాలని మనం ఆర్గానిక్లోకి మార్చేయండి అనేది మేము చెప్పట్లేదు. మీరు ఏదైతే ప్లేస్లో ఒక 20 ఎకరాలు ఉందో అందులో ఒక స్థలం ఇది కంప్లీట్గా మా ప్రోటోకాల్ ఫాలో అవ్వండి, ఈ పంటని ప్రస్తుతానికి మేము తీసుకుంటాం. ఈ ప్రోటోకాల్ మీకు జెన్యున్గా అనిపించి మీకు పంట దిగుబడి సాధిస్తున్నారు, మంచి రేటు ఇస్తున్నాము అనే నమ్మకం మీకు కుదిరినప్పుడు ఈ మిగతా చుట్టూ ఉన్న వ్యవసాయాన్ని కూడాను ఆర్గానిక్లోకి మార్చండి అనేది కండిషన్ అనమాట. 700 మంది రైతులను సెలెక్ట్ చేశాము. ఆ 700 మంది రైతుల నుండి కేవలం 20 టన్నులు మాత్రమే తీసుకున్నాం. అంటే మీరు ఒక దాన్ని యావరేజ్గా చేసుకోండి, ఒక రైతు నుండి ఎంతెంత క్వాంటిటీ వచ్చి ఉంటుందో. ప్రతి రైతు 20 కేజీల బాక్స్ పంపించిన రైతు ఉన్నాడు, 10 కేజీల బాక్స్ పంపించిన రైతు ఉన్నాడు.
ఆ రైతులంతా మీకు ఎలా పంపిస్తున్నారు? అలాగే ఆ వచ్చిన మామిడిని మీరు ఎక్కడ రీటైల్గా విక్రయిస్తున్నారు?
సో ఇక్కడ మనకి రైతులు పంపించేటప్పుడు మన అందరికీ యాక్సెసిబుల్గా ఈ 4 రాష్ట్రాల నుండి యాక్సెస్ ఉన్నది కేవలం ఏంటంటే ఏపీఎస్ఆర్టీసీ, నవత, క్రాంతి, విఆర్ఎల్ లాజిస్టిక్స్ అనేవి ఉన్నాయి. సో మనము వాళ్ళతో పర్సనల్గా వాళ్ళతో మాట్లాడుకొని, సో అప్పుడే తెంపి పక్వానికి వచ్చిన పళ్ళను కాయలు మాత్రమే మనం తీసుకొని ఇక్కడ హైదరాబాద్లో అల్వాల్లో మన గోడౌన్లోనే దాన్ని రైపనింగ్ చేసి మనకున్న ఆర్గానిక్ స్టోర్స్ వాళ్ళకి డైరెక్ట్గా కొంతవరకు డైరెక్ట్గా ఫామ్ నుండి ఆర్గానిక్ స్టోర్కి మనం సప్లై చేసేస్తున్నాము. కొంతవరకు రిటైల్ పర్పస్లో కూడా మన ఫార్మర్స్ పార్క్ యాప్ ద్వారా మనం రిటైల్ కన్జ్యూమర్ కూడా పంపించడం జరుగుతుంది అనమాట.
అంటే మీరు రిటైల్ షాప్ ఏమైనా పెట్టారా?
రిటైల్ షాప్ మనకు అల్వాల్లో ఉంది. దీంతో పాటు మనం డైరెక్ట్ ఆర్డర్స్, హోమ్ డెలివరీస్ అనేవి త్రూ ఫార్మర్స్ పార్క్ యాప్ ద్వారా అందిస్తున్నాం.
ఓకే, మీరు ఇందాక చెప్తూ కేజీ 180కి అమ్ముతున్నాను అన్నారు కదా, 180లో రకాన్ని బట్టి ఒక ధర ఉంటుందా లేకపోతే అన్నిటికీ ఒకటి?
లేదు, ఇక్కడ రకాన్ని బట్టి ఒక్కొక్క రేటు అనేది ఉంది. ఇప్పుడు వచ్చి మా హిమాయత్ ఉంది అనుకోండి, హిమాయత్ అనేది 350 రూపాయల నుండి 450 రూపాయలకి మధ్యలో ఇస్తున్నాం. సో మీకు చెప్పింది కేవలం బంగినపల్లి అనమాట. ఈ బంగినపల్లి 180 రూపీస్కి ఇస్తున్నాము. మళ్ళీ చిన్న రసాలు ఒక రేటుకి ఇస్తున్నాము, పెద్ద రసాలు ఒక రేటుకి ఇస్తున్నాము. దాని వెరైటీ, దాని డిమాండ్ అండ్ సప్లైని బేస్ చేసుకుంటూ మనం రేట్ అనేది పెంచడం తగ్గడం రెండు జరుగుతూ ఉంటుంది అనమాట.
సర్టిఫైడ్ ఆర్గానిక్ తోట నుంచి తీసుకుంటున్నాం అంటున్నారు. ఒకవేళ సర్టిఫికేషన్ లేదు అనుకోండి, ఒక సాధారణ వినియోగదారుడిగా ఎలా నమ్మాలి?
యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ సర్టిఫికేషన్ కూడా నమ్మాలి అని నేను ఎప్పుడు చెప్పను. ఎందుకంటే ఇప్పుడు మనకున్న ప్రపంచంలో సర్టిఫికేషన్ అనేది ఏ విధంగానే రావచ్చు. సో నేను చెప్తున్నది ఏంటంటే ఇక్కడ రైతులను నమ్మండి అని చెప్తున్నాను. ఆ రైతుల్ని మేము ఏ విధంగా స్క్రీనింగ్ చేస్తున్నాం అనేది మమ్మల్ని నమ్మండి అని చెప్తున్నాం. ఫార్మర్ ఇండివిజువాలిటీని బేస్ చేసుకుంటూ తనకి ఆర్గానిక్ సర్టిఫికేషన్ గురించి కూడా తెలియజేస్తున్నాము. అతనికి అవసరం అనుకుంటే మనమే అప్లై చేసి దగ్గరుండి అతనికి ట్రైన్ చేస్తున్నాము. అలా సర్టిఫికేషన్ మారిన రైతుకి మరి కొంచెం బెనిఫిషరీగా ఒక రూపాయి ఎక్స్ట్రా ఇచ్చుకుంటున్నాం.
ఈసారి మాత్రం మీరు కేవలం మీకు అనుబంధంగా ఉన్న రైతుల దగ్గర నుంచే మార్కెటింగ్ చేస్తున్నారు.
అవును, ప్రతి సంవత్సరం కూడా మాతో ఎవరైతే సభ్యత్వం తీసుకొని ఫార్మర్స్ పార్క్లో కానీ లేదా Navanirman foundation NGOలో కానీ ఎవరైతే సభ్యత్వం తీసుకొని మాతో మా ప్రోటోకాల్ ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళకి మాత్రమే మేము మార్కెటింగ్ సపోర్ట్ అనేది అందిస్తాం.
నెక్స్ట్ ఇయర్
ఎందుకంటే ఇంత పెద్ద ప్రపంచంలో అందరికీ మార్కెటింగ్ సపోర్ట్ ఇచ్చేంత లేదు మా దగ్గర ఉన్న రిసోర్సెస్ కూడా.
తమ్ముడు, తోటలో చాలా వరకు పచ్చి మీద కోసి మార్కెట్కి పంపిస్తారు, రవాణాలో ఇబ్బంది రాకుండా. మీరు ఏ స్టేజ్లో అంటే ఎంత రైఫనింగ్లోకి వస్తారు?
సో మ్యాంగోస్ మనం కట్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. చాలామంది ఏంటంటే కలర్ని చూసు, లేకపోతే ఇప్పుడు ఇది చూస్తే చూడడానికి రెడ్ కలర్గా ఉంది కదా, తీసేస్తే ఇది ముగ్గిపోతుంది కదా అనుకుంటారు. సో ఇక్కడ ఏంటంటే మనము బాగా అబ్జర్వ్ చేయవలసింది దీన్ని తుడుము అనమాట. ఇది నల్లగా మారి మనం ఇలా పట్టుకుంటే ఇలా దులిపితే కింద పడిపోయే స్థాయిలో ఇది తయారైనప్పుడు ఇది బాగా పక్వానికి వచ్చినటువంటి పంట అనమాట. ఇటువంటి బాగా వచ్చినటువంటి దాన్ని మనం కట్ చేసి దాన్ని న్యాచురల్గా రైపనింగ్ చేస్తే మనకి 3 డేస్లోనే ఇది బాగా పండుగ మారిపోతుంది.
మన వీడియో మేకింగ్లో కొంచెం జాప్యం జరిగిన కారణంగా ఈ మధ్యలో మనం రాంబాబు వాళ్ళు నిర్వహిస్తున్న స్టోర్కి వచ్చాను. ఈ ప్లేస్ ఎక్కడ, ఈ పళ్ళని ఎలా మాగబెడుతున్నారు?
ఇది ఇప్పుడు ఉన్న స్టోర్, ఇది మదీనాగూడలో ఉన్న ఆర్గానిక్ స్టోర్ అని. సో ఈ స్టోర్ని 7 కౌ ఆర్గానిక్స్ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు అనమాట. సో అన్నయ్య వాళ్ళతో మనకి అరౌండ్ 1.5 ఇయర్ నుండి మనకి అన్నయ్య వాళ్ళతో రిలేషన్ ఉంది. ఇక్కడ మనం సహజసిద్ధంగానే న్యాచురల్గానే మనం ఇక్కడ రైపనింగ్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఇప్పుడు మేజర్గా అయితే మన దగ్గర ప్రెజెంట్ ఉన్నవి మీకు ఆల్రెడీ చెప్పిన హిమాయత్తు, బంగినపల్లి, కేసరి అండ్ దశేరి ప్లస్ చిన్న రసాలు, పెద్ద రసాలు అనేవి ప్రెజెంట్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అలాగే మనతో కొలాబరేట్ అయిన అల్వాల్లో ఒకటి ఉంది అండ్ నాగోల్, మాదాపూర్ ప్లస్ కూకట్పల్లిలో కూడా ఒక ఆర్గానిక్ స్టోర్ ఉంది. సో ఎవరికైనా మనకి ఆ న్యాచురల్ మ్యాంగోస్ కావాలి అనుకుంటే మనకి ఆర్డర్ మన డైరెక్ట్గా ఫార్మర్స్ పార్క్ యాప్ ద్వారా కానీ లేదా మనకి డైరెక్ట్గా 7032691531 కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి అయినా ఆర్డర్ ప్లేస్ చేస్తే వాళ్ళకి నీరెస్ట్గా ఏదైతే ఉందో ఆర్గానిక్ స్టోర్ ఉందో అక్కడ నుండి మన మ్యాంగోస్ అనేవి మనం పంపిస్తాం అనమాట.
మీ అల్వాల్ స్టోర్లో మియావాకి మ్యాంగోస్ కూడా కనిపించాయి. అవి కేజీ 600 చొప్పున అమ్ముతున్నారు. అవి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? వాటిని ప్రజలు తీసుకుంటున్నారా?
అది సోర్స్ మనకు ఒక శాంపుల్ ప్రజెంట్ వచ్చిందనమాట. ఇంకా సోర్స్ అనేది భరత్ అనే మనకి అల్వాల్ ఏవైతే పరంపర న్యాచురల్స్ అనే భరత్ అనే మెయింటైన్ చేస్తున్న ఆర్గానిక్ స్టోర్ని మెయింటైన్ చేస్తున్న అన్నయ్యకి ఒక రిఫరెన్స్ కింద ఆ మియాకి నుండి వచ్చిందనమాట. అది రిఫరల్గానే ఉంది. ఇంకా మీకు ప్రీ ఆర్డర్స్ ఏవైనా వస్తే మనం తెప్పిద్దామని ఆలోచిస్తూ ఉన్నాం అనమాట. అది భరత్ అన్ని మెయింటైన్ చేస్తున్నాడు.
మదీనాగూడ స్టోర్ని మీరు నిర్వహిస్తున్నారు విష్ణు గారు. ఇప్పుడు మార్కెట్లో మనకి రోడ్ల పక్కన చిన్న చిన్న బండ్ల మీదే 70-80 రూపాయలు ఆకుల్లో పెట్టి చక్కగా నిగనిగలాడుతూ ఉన్నాయి, ఎల్లో కలర్లో కనిపిస్తూ ఉన్నాయి. వాటిని వదిలేసి మనం 180 రూపాయలు పెడితే ఇక్కడ దాకా వస్తున్నారా జనాలు?
ఇక్కడ దాకా వస్తున్నారు, తీసుకెళ్తున్నారు, మన ప్రాసెస్ చూస్తున్నారు కంప్లీట్గా. వాళ్ళు చేసిన ప్రాసెస్ ఏంటో వాళ్ళకి తెలుసు. అంటే వాళ్ళ జనాలకు కూడా జనరల్గా అవేర్నెస్ అనేది వచ్చింది. అంటే ఇథిలీన్ కార్బైడ్ పండించిన పళ్ళు ఎలా ఉంటాయి, మనం గడ్డిలో మా వేసుకున్న పళ్ళు ఎలా ఉంటాయి, అసలు మ్యాంగోస్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి, ఆ సీజన్ అనేది బేసికల్గా ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, అది మార్చ్లో ఏప్రిల్ నుంచి పెడతా ఉంటారు, కానీ అది అప్పుడు స్టార్ట్ కాదు, మేలో నుంచి స్టార్ట్ అవుతుంది. మే ఫస్ట్ సెకండ్ వీక్లలో యాక్చువల్ మ్యాంగో చెట్టు మీద ఒక 60% మెచ్యూరిటీ అనేది వచ్చిన మ్యాంగోస్ తీసుకొని వచ్చి మనం గడ్డిలో వేసుకుంటే అది పూర్తిగా స్వీట్నెస్ అనేది ఇక్కడ వస్తుంది. అంటే ఎప్పుడైతే మీరు డైరెక్ట్గా ఫార్మర్స్తో ఇంటరాక్షన్ అనేది ఉంటుందో ఈ ప్రాసెస్ అంటే అడల్ట్రేషన్, ఫుడ్ అడల్ట్రేషన్ అనేది జీరో చేస్తుంది కంప్లీట్గా.
అంటే ఇప్పుడున్న మార్కెట్లో దాదాపుగా ఆర్గానిక్ మ్యాంగోస్ పరంగా మీకు కొంచెం రేట్ ఎక్కువగానే ఉన్నాయి మిగతా ఇప్పటిదాకా నేను చూసిన పరంగా. మరి ఇంత రేటుకి జనాల నుంచి కొనుక్కొని వెళ్తున్నారా హ్యాపీగానే?
వెళ్తున్నారు, వాళ్ళకి తెలుసు. అంటే ఇలా మగ్గేయడం వల్ల ఎలా ఏం జరుగుతుంది, ఎంత లాస్ అంటే చాలా వేస్టేజ్ కూడా వస్తూ ఉంటుంది అన్నట్టు. ఆ వేస్టేజ్ సపరేట్ చేసి గ్రేడ్ చేసి మంచి క్వాలిటీ ఉన్న మెటీరియల్ వాళ్ళకి పంపించాలి. వాళ్ళంత రేట్ పెట్టినప్పుడు వాళ్ళకి అలాంటి ప్రోడక్ట్ అనేది మనం ఇవ్వాలి కాబట్టి ఆ రెస్పాన్సిబిలిటీ మా మీద ఉంటుంది కాబట్టి సో ఈ విధంగానే చేస్తాం.
కృష్ణ గారు, మీ దగ్గర కనిపిస్తున్న రకరకాల మ్యాంగోస్ నాణ్యత కానివ్వండి, రంగు, వాసన అయితే మాత్రం చాలా బాగున్నాయండి. టేస్ట్ చూస్తే కానీ తెలియదు ఎలా ఉంటుంది అనేది. ఎన్ని రోజులకి మీకు పండుతుందండి?
ఇది వచ్చేసి మనకి కనీసం ఒక బంగినపల్లి అయితే బంగినపల్లి వెరైటీస్ వచ్చేసి వారం రోజులు పట్టుద్ది అన్నట్టు. ఇది మిగతా వెరైటీస్ ఇప్పుడు దశరి తీసుకోండి, దశరి చెట్టు మీద బేసికల్గా చెట్టు మీద అది ఒక కాయ పడింది అంటే ఆ చెట్టు అంతా రెడీ ఉంటుంది అన్నట్టు.
మిగతా వెరైటీస్
ఇంకా అది హార్వెస్ట్ చేసుకోవచ్చు, తీసుకొని గడ్డలో వేసేసుకుంటే పండిపోతుంది. జనరల్గా దశరి అయితే ఒక 2-3 డేస్ మ్యాక్సిమం 3 డేస్లో పండిపోతుంది అన్నట్టు. అది ఇక కేఎస్ఆర్ ఇవన్నీ కూడాను చెట్టు మీద మనకు 60-70% వచ్చిన కాయలనే తెంపుతాం డెఫినెట్లీ.
హిమాయత్ ఎక్కడ ఉందండి?
హిమాయత్ ఇందులో ఉందండి, గడ్డిలోనే ఉంది. ఇంకా అది ఇంక లాస్ట్ 4 డేస్ అవుతుంది, ఆల్రెడీ 4 డేస్ అవుతుంది, ఇంకో 2 డేస్ అయితే కంప్లీట్ అవుతుంది దాని ప్రాసెస్ కూడా.
మనకి మంచి ఎండలు ఉంటేనే టేస్ట్ అనేది వస్తుంది మామిడి.
టేస్ట్ అనేది ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది.
మరి వర్షాలతో ఈసారి టేస్ట్ ఎలా ఉంది మీ అబ్జర్వేషన్లో?
బేసికల్గా అంటే కొన్ని కొన్ని ఏరియాలలో వర్షం వల్ల ఇంపాక్ట్ అయ్యింది. కొన్ని వెరైటీస్ ఒక సైడ్ ఉన్న వెరైటీస్ అంతా కూడా టేస్ట్ రాలేదు, కానీ కొన్ని వెరైటీస్ ఒక వేరే వేరే ప్లాట్ సైడ్ అయితే కంప్లీట్గా వర్షం లేదన్నట్టు సైడ్ అక్కడి నుంచి మేము తీసుకొచ్చిన పండ్లే ఇవన్నీ. అవి అయితే నార్మల్ మార్కెట్కి మేము వేసేస్తా ఉన్నాం. ఏదైతే టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి అనిపించిందో అవి హార్వెస్ట్ చేసి ఇలా మగ్గేసుకొని ఇలా తీసుకొస్తాము. ఇప్పుడు మీరు చూడండి, అంటే ఇది పూర్తిగా గ్రీన్ కలర్ ఉంది, ఇది గ్రీన్ కలర్. ఇంకా ఇది మీరు ఇది కాయలానే ఉంది, ఇది సెమీ రైపెండ్ అని చెప్పేసి అనుకుంటారు, కానీ ఇది పూర్తిగా పండిపోయింది. నిన్న చెట్టు మీద ఇలా ఉండగానే కోసామన్నట్టు.
ఇది ఏం వెరైటీ అండి?
ఇది కేసర్ అండి. ఇది సైడ్ గ్రీన్ ఉంది అంటే ఇలాంటివే పండినాయి అని చెప్పేసి అనుకుంటారు, అట్లేం లేదు. ఈ గ్రీన్ ఉన్నది కూడా కంప్లీట్గా పండిపోయింది అన్నట్టు. చెట్టు మీద పండితే ఇలానే ఉంటుంది అన్నట్టు. చూడండి, అది జ్యూస్ ఎలా మొత్తం ఎల్లో కంప్లీట్గా అయిపోయింది. మనం జనరల్గా బేసికల్గా ఈ మందులు వేసిన ఎలా ఉంటాయి అంటే కంప్లీట్గా బయట నుంచి ఎల్లో అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇది లోపల నుంచి స్టార్ట్ అవుతుంది తప్పకుండా.
కొంచెం టేస్ట్ చేద్దామండి. టేస్ట్ పూర్తిగా పండిన కాయ ఎలా అయితే ఉందో అలాగే ఉందండి, బాగుంది. ఇప్పుడు ఈ ఎల్లోగా కనిపిస్తున్న ఈ కాయలు ఇది ఏంటండి?
ఇది జంబో కేసర్, కేసర్లో పెద్ద రకం అన్నట్టు. ఇది చూడండి, ఇది ఒక్కొక్క కాయ వచ్చేసి ఇది అరకిలో వస్తుంది అన్నట్టు. ఈ జ్యూస్ కంటెంట్ కానీ వాటర్ కంటెంట్ కానీ చాలా ఎక్కువగా ఉంటుంది అన్నట్టు ఇందులో.
ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఇది మనకు జహీరాబాద్ సైడ్ ఒక ఫామ్ ఉంది,
మొత్తం మీరు ఎన్ని రకాలు అమ్ముతున్నారు?
దగ్గర దగ్గర 8 రకాలు అండి, 8 రకాల పండ్లు వస్తాయి మన ఫామ్ నుంచి.
ఇప్పుడు మనం చేవెళ్ళ దగ్గరలో ఉన్న ఈ హస్తేపూర్ గ్రామంలో ఈ మామిడి తోటలో ఏమేమి రకాలు పండుతున్నాయి?
ఇది యాక్చువల్గా ఈ ఫామ్ అనేది అభిమన్యు గారి ఈ ఫామ్ మెయిన్ ఓనర్. సో ఇది కంప్లీట్గా 20 ఎకరాల వ్యవసాయ క్షేత్రము. ఇందులో కొంతవరకు లీఫీ వెజిటేబుల్స్ అనేది పాలీ హౌస్లో మెయింటైన్ చేయడం జరుగుతుంది. మిగతా విస్తీర్ణం అంతా కూడా మ్యాంగోనే ఉంది. ఇక్కడ దాదాపు హిమాయత్, బంగినపల్లి, చిన్న రసాలు, పెద్ద రసాలు అనేవి ఈ ఫామ్లో అనేది ఉండడం జరిగింది. కొన్ని దేసరి అండ్ కేసరి కూడా కొన్ని రకాలు అనేవి ఉండడం జరిగింది. సో కంప్లీట్గా ఎక్కువ అయితే బంగినపల్లి అనేది ఈ ఫామ్లో అనేది ఉండడం జరిగింది అనమాట.
వీళ్ళు మామిడినేమో సేంద్రియంగా, ఆకుకూరల్ని రసాయనంగా పాలిహౌస్లో ఎందుకు పండిస్తున్నారు?
ఇది కంప్లీట్గా ఇక్కడ మెయింటైన్ చేస్తున్న ఏదైతే లీఫీ వెజిటేబుల్స్ ఉన్నాయో పాలీ హౌస్ కింద, ఇదంతా కూడా కింద స్టోన్ అనేది ఉందన్నమాట, రాయి ఉంది, మట్టిలో వ్యవసాయం చేస్తలేదు. సో కంప్లీట్గా అది కోకోపీట్లో అనేది గ్రో చేస్తున్నారు. సో దానిలో వచ్చినటువంటి కొన్ని ప్రాబ్లమ్స్ స్టెప్ బై స్టెప్ అంటే ఇది కన్వర్షన్ అయ్యి 3 ఇయర్స్ అవుతుంది. ఇంకా స్లోగా ఆర్గానిక్ వైపు కన్వర్ట్ చేస్తున్నారు లోపల లీఫీ వెజిటేబుల్స్ అనేవి అనమాట. సో దానికి కూడా మనం ప్రోటోకాల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మ్యాంగో ఫామ్ అనేది కంప్లీట్గా ఇది సాయిల్లో నడుస్తుంది. సాయిల్ ఇది ఇంకా ఇది 4th నుండి 5th ఇయర్కి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్కి 5 ఇయర్స్ వస్తున్నాయి ఇప్పుడున్న మ్యాంగో ఫామ్ మొత్తం కూడా. సో ఇది మనం స్టార్టింగ్ నుండి ఆర్గానిక్లో గ్రో చేస్తున్నాము. సాయిల్ అప్లికేషన్కి అవసరమైనటువంటి న్యూట్రియంట్స్ అన్ని కూడా మనం న్యాచురల్ పద్ధతిలో ఇస్తున్నాము. సో అక్కడ దానికి మనకు అవకాశం లేదు, ఎందుకంటే కిందంతా కూడా కోకోపీట్. మనం ఎక్కువ న్యాచురల్ సొల్యూషన్స్ వాడాము అనుకుంటే అది తొందరగా డీకంపోజ్ అయిపోతుంది అనమాట కోకోపీట్ అనేది. అంటే మనం మల్టిపుల్ టైమ్స్ ఎక్కువ కోకోపీట్ అనేది కన్జ్యూమ్ అవుతుంది. సో దాన్ని కంట్రోల్ చేయడం వరకు మాత్రమే మనము అది కన్వర్షనల్గా స్లోగా మనము కెమికల్ విత్ కొన్ని ఆర్గానిక్ కాంపౌండ్స్ అనేవి దానికి యూజ్ చేస్తున్నాం అనమాట. ఇది మేజర్ ఇష్యూ.
పాలిహౌస్లో మీరు ఆకుకూరల పరంగా పాలకూర, తోటకూరని గ్రో బ్యాగ్స్లో, పాలకూరను మాత్రం మీరు బెడ్స్ లాగా అందులో పండిస్తున్నారు. అయితే ఆ బెడ్స్ కూడా మీరు అటు ఇటు ఐరన్ ఫ్రేమ్స్ చాలా స్ట్రాంగ్గా, ఖర్చు అధికం అవ్వలేదా అలా చేపిస్తే?
ఇది ఖర్చు అధికమే, ఎందుకు అంటే ఇది కిందంతా కూడా స్టోన్ అనేది ఎక్కువగా ఉండిపోవడం వల్ల, రాతి అనేది మొత్తం ఉండిపోవడం వల్ల. సో దాన్ని మనం మేనేజ్ చేసుకునేటప్పుడు అభిమన్యు గారు మనకంటే ముందే సార్ ఇక్కడ ఇన్స్టలేషన్ అయిపోయింది ఆల్రెడీ. మేము వచ్చేటప్పటికి నాతో పరిచయం అయ్యేటప్పటికి ఇదంతా సెటప్ అనమాట, ఫుల్ విత్ ఫర్నిచర్గానే ఉంది. సో దానికి ఏ విధంగా ఈ స్టోన్ మీద మనం ఏ విధంగా లీఫీని మనం గ్రో చేసుకోగలుగుతాము అనుకున్నప్పుడు అభిమన్యు గారు తీసుకున్న నిర్ణయం అనమాట. సో చుట్టూ గట్టులుగా మనం ఐరన్ ఫ్రేమ్ పెట్టుకుంటే మనం సెక్యూర్గా ఒకసారి వన్ టైం ఇన్వెస్ట్మెంట్గా అది పెట్టేశారు. కంటిన్యూస్గా ఏంటంటే కింద వేస్తున్న కింద గ్రౌండ్ అంతా కూడా మనకి పాలిథిన్ సీట్ అనేది వేసుకోవడం జరిగింది. ఈ పాలిథిన్ సీట్ పైన మనకి కోకోపీట్ వేస్తూ కోకోపీట్ పైన మనకి ఈ డ్రిప్ ఇరిగేషన్ అనేది పెట్టడం జరిగింది అనమాట. సో ఇలా దాన్ని మేనేజ్ చేసుకుంటూ వస్తున్నారు.
మామిడి రైతుల పరంగా ఇంకా మీరు వాళ్ళకి ఎలాంటి సేవలు అందిస్తున్నారు?
సో మామిడి రైతుల పరంగా ఇప్పుడు జూన్ నుండి మనకి ప్రోటోకాల్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే యాక్చువల్గా ఇప్పుడు హార్వెస్టింగ్ అవుతుంది కనుక మరొక ఈ మంత్ ఎండ్ వరకు హార్వెస్ట్ అనేది అవుతూ ఉంటుంది. సో హార్వెస్ట్ అయిన ఒక 15 or 20 days నుండి ప్రూనింగ్ అనేది మనం చేయమని స్టార్ట్ చేస్తాం అనమాట. సో ప్రూనింగ్ నుండి మళ్ళీ పంట అంటే సీజన్ వచ్చేంత వరకు, మళ్ళీ కాయ పక్వానికి వచ్చినంత వరకు ఏ ఏ మెథడ్స్లో దానికి భూమికి సాయిల్ అప్లికేషన్ ఇచ్చుకోవాలి, ఏ విధంగా స్ప్రేయింగ్స్ చేసుకోవాలి, సో పూత వచ్చేటప్పుడు దాన్ని ఏ విధంగా మనం కాపాడుకోవాలి, వచ్చే పిందులు రాలిపోకుండా ఎటువంటి మనం మేనేజ్ చేసుకోవాలి, భూమికి అవసరమైన nutrient management, micro nutrient management ఏ విధంగా చేసుకోవాలి, పెస్ట్ మేనేజ్మెంట్, డిసీజ్ మేనేజ్మెంట్ ఏ విధంగా చేసుకోవాలి, ప్రతి ఒక్క దానికి సిస్టమాటిక్గా ఒక ప్రోటోకాల్ అనేది వాళ్ళకి రాసి న్యాచురల్గా చేసే వాళ్ళకి న్యాచురల్ ప్రోటోకాల్ ఇస్తాము. కన్వర్షన్లో ఉన్న వాళ్ళకి కన్వర్షన్ అంటే కొంత పర్సంటేజ్ రసాయనాలు, కొంత పర్సంటేజ్ ఆర్గానిక్గా ఇస్తాము. కంప్లీట్గా రసాయనంలో ఉన్న వాళ్ళకి కంప్లీట్గా రసాయనాలకు సంబంధించిన ప్రోటోకాల్ అనేది కంప్లీట్గా జూన్ మంత్ నుండి మళ్ళీ ఫిబ్రవరి మార్చ్ వరకు ప్రోటోకాల్ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది అనమాట.
ఓకే, మామిడితో పాటు ఇంకేమైనా ఇతర రైతులు కూడా అందిస్తారు?
ఇక్కడ మనము మామిడి ఒక సీజనల్ క్రాప్ అంతే. ఎక్కువగా ఫోకస్ చేస్తుంది ఏంటంటే ప్యాడీ ఎక్కువగా ఫోకస్ చేస్తున్నాం. ఆల్రెడీ ప్యాడీ మన హైదరాబాద్లోనే టాప్ కంపెనీస్, అందరికీ తెలిసిన కంపెనీస్ 4 కంపెనీస్కి మనం 3 years నుండి వాళ్ళకి సప్లై చేస్తున్నాం ఆర్గానిక్ ప్రొడ్యూస్ అనేది. Paddy, pulses, groundnut, millets and నువ్వులు కూడా ఇస్తున్నాము. సో ఈ మధ్య మనం కూడా ఆర్గానిక్ స్టోర్స్ కూడా ప్లాన్ చేస్తున్నాం కనుక మ్యాక్స్ అన్ని రకాల పంటలు including vegetables and leafy vegetables మీద కూడా ఫోకస్ చేస్తున్నాము.
మీ ఫార్మర్స్ పార్క్లో ఏ రైతైనా సభ్యత్వం తీసుకోవాలంటే ఏం చేయాలి?
సో ఒక ఫార్మర్ మన దగ్గర ఒక రసాయన వ్యవసాయం చేస్తున్నా లేదా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నా కన్వర్షన్ అవుదాం అనుకునే రైతైనా ఫార్మర్స్ పార్క్లో సభ్యత్వం తీసుకోవాలి అనుకుంటే సో తన యొక్క వివరాలు మొదటగా సబ్మిట్ చేయవలసింది ఏంటి అంటే అతను ఏదైతే వ్యవసాయం చేయాలి అనుకుంటున్నారో ఆ వ్యవసాయం చేయాలనుకుంటున్న స్థలం యొక్క మట్టి నమూనా మనకి ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. అందులో మొత్తం మనం 12 పారామీటర్స్ మన సాయిల్ టెస్టింగ్ ల్యాబొరేటరీలో మనం టెస్ట్ చేసి ఒక 12 పారామీటర్స్లో మనం దాన్ని టెస్ట్ చేస్తాం. ఆ స్థలము ఎటువంటి పంటలకు అనుకూలంగా ఉంటుంది, ఏ పంటలు వేస్తే అధికంగా దిగుబడి సాధించగలుగుతారు అనే దాని మీద ఒక ఓవర్ వ్యూకి వచ్చి ఆ ఫార్మర్కి మనం సజెస్ట్ చేస్తామన్నమాట. మీ పొలంలో ఈ పంటలు పండిస్తే బాగా పండుతుంది, ఈ పంటల్లో మీరు ఏదైనా చూస్ చేసుకోండి అని చెప్తాము. లేదు తనే నేను ఈ పంటని ఇక్కడ చూస్ చేసుకుంటాము అని చెప్తే ఆ పంటకు తగ్గ ప్రోటోకాల్ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇది బేసిక్ రిజిస్ట్రేషన్. ఈ బేసిక్ రిజిస్ట్రేషన్, సాయిల్ టెస్ట్ ఇదంతా అయిపోయిన తర్వాత తన క్రాప్ మేనేజ్మెంట్కి వెళ్ళేటప్పటి నుండి మనం ఇన్వాల్వ్ అవుతామన్నమాట.
Thank you తమ్ముడు. మీరు ఈ సంవత్సరం చేస్తున్న 20 టన్నులు వచ్చే సంవత్సరానికి 500 టన్నులు, 1000 టన్నులు కావాలి. ఎంతోమంది సేంద్రియ రైతులకి అండగా ఉండాలి. అలాగే ఇటు నాణ్యమైన మామిడికాయలు కోరుకునే వాళ్ళకి మీరు సరసమైన ధరలో కూడా అందించాలని కోరుకుంటున్నాను. అలాగే ఫార్మర్స్ పార్క్ తరపున ముఖ్యంగా రైతులకు కావాల్సినటువంటి ఎక్స్టెన్షన్ సర్వీసెస్ ఏవైతే విస్తరణ సేవలు, ఏ పంటకి ఏ సమస్య వస్తే ఏ మందు కొట్టాలనేది, అలాంటి సేవలు మీరు ఎంతోమందికి అందించి ఫార్మర్స్ పార్కు మరింతగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
Thank you so much అన్నయ్య.